హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? పోయమ్స్, స్టోరీస్ వింటున్నారా, నేర్చుకుంటున్నారా? Welcome to Roots and Reflections channel. ఈ రోజు మనం పద్యాలు నేర్చుకుంటున్నాం కదా, అందులో భాగంగా vemana sathakam అని ఇంకొక శతకం ఉంది. ఆల్రెడీ చెప్పాను కదా, శతకం అంటే వంద పద్యాలు. ఈ vemana sathakam అన్నదాని రచయిత వేమన గారే. సుమతి శతకానికి బద్దెన గారు, కానీ సుమతి అన్నది ఆయన శతకంలో అన్ని పద్యాల్లో వచ్చింది కాబట్టి శతకం పేరు సుమతి శతకం అని పెట్టారు. vemana sathakam రచించింది వేమన గారే. ఈయన రెడ్డి రాజుల వంశానికి చెందినవారని కొంతమంది, కాదు ఒక సామాన్య కుటుంబానికి చెందినవారని కొంతమంది చెప్తారు. ఈయన పూర్తిగా తెలుగు కవి. పైగా ఎప్పుడు రాశారో తెలుసా ఈ పోయమ్స్ అన్నీ? సుమారుగా సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి seventeen hundred twenty five thirty లోపల, అంటే ఎన్ని హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ మీరు ఆలోచించండి. కానీ ఆ పోయమ్స్ ఈ రోజు కూడా ఫ్రెష్గా, పోయమ్స్ ఫ్రెష్గా ఉండడం ఏంటి అనుకుంటున్నారా? అంటే ఆ రోజు చదివితే ఆ టైంకి యాప్ట్గా, మనం ఇప్పుడు చదివితే ఇప్పుడు కూడా అవే చాలా యాప్ట్గా అనిపిస్తాయి. అంత బాగా రాశారు. ఇంకో టూ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత కూడా యాప్ట్గానే అనిపిస్తాయి. అంటే అవి ఫర్ ఎవర్ లైఫ్ లెసన్స్. ఎప్పుడైనా ఎవరైనా ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా ఖచ్చితంగా పాటించాల్సినవి లాంటివి అనమాట. ఓకేనా? anagananaga raaga mathisayilluchunundu తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినుర వేమ. anagananaga, అనగా అనగా అంటే అర్థం చెప్పగా చెప్పగా, లేకపోతే ఇక్కడ రాగం కాబట్టి పాడగా పాడగా అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తే అని అర్థం. అక్కడ రాగము అంటే ఒక పాట, లేకపోతే మీరు సంగీతంలో ఏదైనా ఒక విషయం అంటే మళ్ళీ మళ్ళీ చెప్పగా చెప్పగా రాగం అతిశయిల్లుచునుండు. అతిశయం అంటే అర్థం ఏంటంటే చాలా ఎక్కువ, అంటే ఎక్కువ కన్నా ఎక్కువ. మీరు పాడగా పాడగా ఆ పాటో ఆ రాగమో చాలా బాగా వస్తుంది, మీకు వినటానికి అంత బాగుంటుందన్నమాట. తినగ తినగ వేము తీయనుండు. తినగా తినగా అంటే అలవాటు చేసుకుంటూ రోజు తింటూ ఉన్నామనుకోండి. వేము అంటే వేప. వేప ఎలా ఉంటుంది? చేదుగా ఉంటుంది, అసలు మనం నోట్లో కూడా పెట్టుకోలేం అనుకుంటాం కదా. కానీ తింటూ తింటూ ఉంటే, అలవాటు చేసుకుంటే కొన్నాళ్ళయ్యాక ఎవరైనా ఎలా ఉందంటే ఆ బాగానే ఉంది తీయగా అంటాం. దీనికి మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా.
అనుకోవచ్చు, ఎంత తింటే మాత్రం వేపాకు తీగ ఎలా ఉంటుంది, ఏం కాదు అనుకుంటున్నారు కదా. కాకరకాయ చేదుగానే ఉంటుందా? చేదు అని భయపడి తినని వాళ్ళు ఎంతమందో, కాకరకాయ చాలా బాగుంటుంది అని ఇష్టంగా తినేవాళ్ళు కూడా అంతే మంది. తెలుసా మీకు? అడగండి తెలియకపోతే మీ పెద్దవాళ్ళని. అక్కడ తీయగా ఉంటుందంటే దాని టేస్ట్ స్వీట్ అయిపోతుందని కాదు, ఆ టేస్ట్ మనం ఇష్టపడేంత బాగా అలవాటు అవుతుంది అని. తినగ తినగ వేము తీయనుండు, అట్లా తింటం అలవాటు చేసుకుంటే చేదుగా ఉండే వేప కూడా తీయగా అనిపిస్తుంది. సాధనమున పనులు అంటే ప్రాక్టీస్ చేస్తే, ధరలోన అంటే భూమి మీద, అంటే మనం ఉండే చోటే, పనులు సమకూరును అంటే పనులన్నీ చక్కగా జరుగుతాయి ఈ భూమి మీద. ఎలా? సాధనమున అంటే ప్రాక్టీస్ చేస్తే ఏ పనైనా చక్కగా జరుగుతుంది. విశ్వదాభిరామ వినురవేమ. ఇది రచయిత ముద్ర. అంటే ప్రతి పద్యంలో చివర లైన్ ఇదే ఉంటుందన్నమాట. మొత్తంగా చెప్పుకుంటే పాడగా పాడగా రాగం వృద్ధి చెందుతుంది, తినగా తినగా వేప కూడా రుచిగా తినాలనిపించేలాగా తీయగా అనిపించేంత, అంటే స్వీట్ని ఎంత చక్కగా తింటామో అంత బాగా తినగలిగినంత రుచిగా ఉంటుంది. ఏదైనా సరే సాధన చేస్తేనే, అంటే ప్రాక్టీస్ చేస్తే ఏ పనైనా జరుగుతుంది. విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, చెప్పింది విని చక్కగా చేయండి అంటే ఆయన ఆయనే అడ్రస్ చేసుకుంటున్నట్టు అని, అంటే మనందరికీ చెప్తున్నారనమాట ఇండైరెక్ట్గా. చక్కగా వినండి, విని చెయ్యండి అని. ఇప్పుడు ఒకసారి మొత్తం పోయం చెప్పనా? అనగననగ రాగ మతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. నేర్చుకుంటారు కదా తప్పకుండా. Bye bye, thank you. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, అందరూ కలిసి నేర్చుకోండి.